ప్రేజ్ తలాట్ హల్లే పరిశుద్ధ గ్రంథము నుండి దైవత్వము కలిగిన ఈ జీవము కలిగిన మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభయేసు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నానండి హల్లే పరిశుద్ధ గ్రంథములో వైద్యుడైన లూకా వ్రాసిన అపుస్తుల గ్రంథములో పౌరుల గురించి వ్రాసిన మాటలను మనం ధ్యానించుకుంటూ ఉన్నాము పౌలు మూడు మిషనరీ ప్రయాణాలు ముగించిన తరువాత ఎరుస్లేమునికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న యూదులు ఆయన్ని బంధించి దేవాలయం నుండి బయటకు ఈడ్చివేశారు ఆ తర్వాత పౌలను చంపాలని కుట్ర పన్నారు దేవాలయంలో జరుగుచున్న అల్లరి తెలుసుకొని సైనికులు సహస్రాధిపతి తన సైన్యముతో వచ్చి పౌలను తీసుకుని వెళ్ళి కోటలో ఖైదీగా ఉంచాడు పౌలు రోమాదేశపు వాడిని తెలుసుకుని ఆ సహస్రాధిపతి పౌలుని పరిశీల నుండి సద్దుకయ్యల బారి నుండి ఎలా రక్షించాడు అనే సంగతులను అపస్తుల గ్రంథము నుండి ఇరవై అధ్యాయం పన్నెండు నుండి ముప్పై ఐదు వరకు ఉన్న మాటలను మనం ధ్యానం చేసుకుందామండి సహస్రాధిపతి అయిన లూసియా సైనికులతో పౌలుని కోటలోనికి తీసుకువెళ్ళిన తరువాత ఆ రాత్రి పౌలు ప్రభు దర్శనం పొందుకున్నాడు ఆ తర్వాత ఆత్మబలము కలిగిన వాడే ధైర్యముగా ఉన్నాడు ఆ మరో రోజున కొంతమంది యూదులు చేరి మనం ఎలాగైనా పౌలుని చంపివేయాలి పౌలుని చంపేసే వరకు మనం అన్నపానములు కూడా ముట్టుకోకూడదు అని అందరూ కలిసి ఒట్టు పెట్టుకుని తీర్మానించుకున్నారు వీరంతా నలభై మందికి పైనే ఉన్నారు మీరందరూ కలిసి ప్రధాన యాజకుల దగ్గరకు పెద్దల దగ్గరకు వెళ్ళి వారితో మాట్లాడుతూ మేము పౌలుని చంపేసే వరకు అన్నపానములు ముట్టకూడదని ఒట్టి పెట్టుకున్నాము మేము ఏ విధంగా అయినా పౌలుని చంపవలసిందే కాబట్టి మీరు సభను ఏర్పాటు చేసి మేము పౌలను ఇంకా విచారించాల్సి ఉంది అని సహస్రాధిపతితో చెప్పి ఒకసారి మా దగ్గరకు పౌలను పంపించమని ఆయనకి మనవి చేయండి పౌలు సహస్రాధిపతి దగ్గర నుండి మీ దగ్గరకు వచ్చే లోపు పౌలను చంపివేయటానికి మేము సిద్ధంగా కాచుకొని ఉంటాము అని ఈ నలభై మంది యూదులు ప్రధాన యాజకులతో పెద్దలతో మనవి చేసుకున్నారు అక్కడ వారు చెప్పుకునే మాటలు పౌలు మేనెలుడి విన్నాడు వెంటనే కోటలోకి ప్రవేశించి పౌలుతో మాట్లాడుతూ పౌలుపై యూదులు పనిన కుట్రను తెలియపరిచాడు అప్పుడు పౌలు వాని మేనలుడు మాటలు విని వెంటనే అక్కడ ఉన్న శతాధిపతులలో ఒక శతాధిపతిని పిలిచి ఈ చిన్నవాడు సహస్రాధిపతితో ఒక మాట చెప్పాలని వచ్చాడు ఆ సహస్రాధిపతి దగ్గరకు నీవు ఈ చిన్నవాడిని తీసుకుని వెళ్ళు అని వేడుకున్నాడు ఆ శతాధిపతి పౌలు చెప్పిన ప్రకారం ఆ చిన్నవాడిని తీసుకుని సహస్రాధిపతి దగ్గరికి వెళ్ళి ఖైదీ అయిన పౌలు ఈ పిల్లవాడిని నీ దగ్గరకు తీసుకుని వెళ్ళమని అడిగాడు అని ఆ చిన్నవాడు నీతో ఏదో మాట్లాడతాడని చెప్పమన్నాడు అని శతాధిపతి సహస్రాధిపతికి తెలియపరిచాడు అప్పుడు ఆ సహస్రాధిపతి ఆ చిన్నవాడి చెయ్యి పట్టుకొని అందరికీ దూరంగా తీసుకుని పోయి నీవు నాతో ఏం మాట్లాడదలిచావో చెప్పు అన్నాడు అప్పుడు ఆ చిన్నవాడు కొంతమంది యూదులు పౌలుని చంపాలని నిర్ణయించుకున్నారు పౌలుపై కుట్ర పన్ని పౌరుని చంపాలని చేసుకున్న తీర్మానమంతా ఆ చిన్నవాడు సహస్రాధిపతికి అంతా వివరంగా తెలియపరిచాడు శతాధిపతి అంటే వంద మంది సైనికులకు అధికారి సహస్రాధిపతి అంటే వెయ్యి మంది సైనికులకు అధికారి ఆ విధంగా పౌలు మేనలుడు సహస్రాధిపతికి అన్ని విషయాలు వివరించాడు వారంతా రేపు నీ దగ్గరకు వచ్చి పౌలుని మరలా విమర్శించటానికి మా దగ్గరకు పౌలుని పంపమని అడుగుతారు వారి మాటలను నీవు నమ్మవద్దు నీవు కనుక వారి మాటలు నమ్మి పౌలని వారి వెంట పంపితే వారు పౌలు బయటకు రాగానే మార్గంలోనే చంపివేస్తారు పౌలుని చంపే వరకు అన్నపానములు ముట్టకూడదు అని నలభై మందికి పైగా యూదులు ఒట్టు పెట్టుకుని కుట్ర పన్నారు అని చక్కగా తెలియపరిచాడు ఆ సహస్రాధిపతి పౌలు మేనలుడు చెప్పిన మాటలు విని నీవు నాతో ఈ మాటలు చెప్పినట్లు ఎక్కడైనా ఎవరితోనైనా అనవద్దు అని ఆ చిన్నవాడికి ఆజ్ఞాపించి బయటకు పంపివేశాడు ఆ తరువాత సహస్రాధిపతి అక్కడ ఉన్న సతాధిపతులలో ఇద్దరిని తన దగ్గరకు పిలిపించుకున్నాడు వారితో మాట్లాడుతూ కైసరయ్య పట్టణం వెళ్ళటానికి రెండు వందల మంది సైనికులను డెబ్బై మంది గుర్రపు రౌతులను రెండు వందల మంది ఈటల వారిని రాత్రి తొమ్మిది గంటలకు సిద్ధపరచండి పౌలను గుర్రమపై ఎక్కించి కైసరైలోని ఫిలెక్స్ దగ్గరకు భద్రమగా తీసుకుని వెళ్ళండి నేను మీకు ఇచ్చే ఈ పత్రికను కూడా ఫిలెక్స్కు అందచేయండి అని సహస్రాధిపతి అయిన లూసియా శతాధిపతులకు ఆజ్ఞాపించాడు అప్పుడు ఆ శతాధిపతులు లూసియా చెప్పిన ఆజ్ఞ ప్రకారం అంతటా బందోబస్తు ఏర్పాటు చేసి పౌలుని భద్రమగా ఉంచి ఫిలేక్స్కు వ్రాసిన పత్రికను కూడా తీసుకుని కైసరేకు వెళ్ళారు కైసరయ్యలో పౌలును ఫిలేక్స్ ఎదుట నిలువబెట్టి సహస్రాధిపతి లూసియా వ్రాసి ఇచ్చిన ఉత్తరము కూడా ఆయనకు అప్పగించారు అప్పుడు కైసరయ్యకు గవర్నర్గా ఉన్న ఫిలేక్స్ సహస్రాధిపతి అయిన లూసియ పంపించిన ఉత్తరము చదువుకున్నాడు ఆ పత్రికలో సహస్రాధిపతి అయిన లూసియా పౌలును గురించి చక్కగా వివిడమర్చి వ్రాశాడు మహాఘనత వహించిన ఫిలేక్సా నీకు నా వందనాలు ఈ ఖైదీ అయిన పౌలును న్యూదులు చంపాలని చూస్తూ ఉన్నప్పుడు ఇతడు పుట్టుకతోనే రోమాదేశపు వారసత్వము కలిగిన వాడని నేను విని సైనికులతో వెళ్ళి ఈ పౌలుని ప్రాణాలతో కాపాడాను ఈ ఖైదీ అయిన పౌలును గుర్చి వారు మహాసభలో విచారించుచున్నప్పుడు ఈ మనిషి ఎందు నాకు మరణమునకు తగిన ఏ నేరము నాకు కనపడలేదు బంధించడానికి కూడా ఇతనేందు ఏ దోషము నాకు కనపడలేదు కానీ వారి ధర్మశాస్త్రమునకు సంబంధించిన ఆచార వ్యవహారాలలో వారిలో వారికి భేదము కలిగి ఈ పౌరులను చంపాలని నిర్ణయించుకున్నారు ఎలాగైనా ఈ మనిషిని వారంతా చంపాలని కుట్ర పన్నారని నేను తెలుసుకొని ఈ ఖైదీ అయిన పౌలను నీ దగ్గరకు పంపించాను అని చక్కగా వివరంగా పత్రిక వ్రాసి పంపించాడు ఫిలేక్సు లూసియ్ వ్రాసిన పత్రిక చదువుకొని ఇతడు ఏ దేశపు వాడు అని అడిగాడు ఇతడు కిలికయ్యవాడని చెప్పారు అప్పుడు ఫిలేక్సు పౌలను చూస్తూ నీ మీద వారంతా నా దగ్గరకు వచ్చినప్పుడు నీ సంగతి సంపూర్ణంగా నేను విచారిస్తాను అని చెప్పి పౌలును ఏ రోజు అధికార మందిరములో ఉంచి కావలి ఉండండి అని ఫిలెక్సు ఆజ్ఞాపించాడు ప్రభువు పౌలును తన సేవ కొరకు ఏర్పరచుకున్న తర్వాత పౌలుకు కలగబోయే బంధకాల నుండి మరణాల నుండి కూడా తప్పించాడండి యేసు ప్రభువు సమస్త మానవుల పాప విమోచన కొరకు పరలోకము నుండి ఈ భూమిపైకి వచ్చిన మహనీయుడైన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవారికి ఉండబోయే వారికి కూడా శిలువపై తన రక్తమును చిందించాడు మానవులందరి పాప విముక్తి కలిగి చేయటానికి నరావతారిగా ఈ లోకమునకు వచ్చి తన రక్తము ద్వారా పరలోకమునకు ఒక మార్గము సిద్ధపరిచినవాడు ఆ పరమతండ్రి తాను నిర్మించుకున్న మానవులు సాతాను చూపించిన లోకాశలకు ఆశపడి దేవుని ఆజ్ఞను మేరటం వలన సృష్టికర్తైన దేవునికి మానవులు దూరం అయ్యారు పాపములో దేవునికి దూరం అయిన మానవులను తండ్రి దగ్గరకు చేర్చటానికి యేసు ప్రభు తండ్రికి మానవులకు ఒక మధ్యవర్తిగా ఒక నిబంధనకర్తగా వచ్చాడండి అందుకే ఆయన్ని శాంతిదాత శాంతిదూత సమాధానకర్త అని ప్రవక్తలు అభివర్ణించారు దేవుడు నిర్మించిన మానవులు మరలా ఆ దేవుని చెంతకు పరలోకములో చేరాలని ఆ తండ్రి కోరిక కనుక అందుకుగాను యేసు ప్రభు మన కొరకు పరలోకపు సన్నిధి వీడి ఈ భూమిపై జన్మించి పరలోక రాజ్య శుభవార్త అందరికీ బోధించి యవ్వనములో ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులో పాపులమైన మన కోసం ప్రాణత్యాగం చేశాడు అట్టి ప్రభువు చెప్పిన శుభవార్త విని నమ్మి విశ్వసించి ప్రేమించిన వారికి పరలోక భాగ్యం లేని వారికి పాతాళము అని ప్రభువు మూడున్నర సంవత్సరాలు ఎంతగానో బోధించాడు నన్ను నమ్మితే నాయందు మీరు మీ యందు నేను ఉంటాము నా మూలమున తప్ప ఎవరూ పరలోకములోని తండ్రి చెంతకు చేరలేడు అని ప్రభువు ఎన్నోసార్లు ఖచ్చితంగా బోధించాడు అదే విధంగానే తండ్రి కూడా నా కుమారుడైన క్రీస్తు పరముని వీడి భూమి మీద ఉన్న సమస్త జనుల కొరకు రక్తము చిందించి పాప విమోచన కలుగు చేశాడు కనుక నా ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుకు పరమందును భూమియందును సర్వములో సమస్తములో సర్వాధికారము ఇవ్వబడింది కనుక అన్ని నామముల కన్నా ఆయన నామ మాత్రమే హెచ్చింపబడింది ఏ ప్రార్థన అయినా నా సన్నిధిలో అంగీకరించబడాలంటే నామములోనే అంగీకరించబడుతుంది అని ఆ పరమతండ్రే ప్రభు పక్షముగా సాక్ష్యం ఇచ్చాడు ఇంతటి గొప్ప దేవుడైన ఆ యేసుక్రీస్తు మాటలు పౌలు ప్రభు ఆజ్ఞ ప్రకారం అందరికీ బోధిస్తూ ఉన్నాడండి తెలియని వారికి తెలియ చెప్పాడు పౌలు శుభవార్త చెప్తున్నాడని ఆయన దైవకుమారుడని ఆ తండ్రే ప్రభుని మృత్యుంజయుడిగా మూడవ రోజులు లేపాడని బోధిస్తూ ఉన్నప్పుడు అవిధేయులైన యూదులంతా పౌరుని చంపాలని నిర్ణయించారు కానీ యేసు ప్రభువు ఆయన నమ్మి విశ్వసించిన వారికి ఏ ప్రమాదమో దరిచీరనియడండి ఏమీ కొదువు చేయడు ఎవరికి ఎలాంటి సమస్యలు ఎదురైనా ఇట్టే పరిష్కరిస్తాడు ఆయన అగమ్య అగమ్యగోచరుడు అగమ్య గోచరుడు మన ఉండి మనకు కలిగిన కష్టాలలో బాధలలో బంధకాలలో మరణములలో మనకు తోడయ్యుండి అన్నిటి అందు మనకు విడుదల కలగ చేస్తాడు ఆ ప్రభువు నమ్ముకున్న వారికి ఏమీ కొదువు చేయడు ఎక్కడికక్కడ అన్నీ సమకూరుస్తాడు ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు నజరేయుడైన యేసును గురించి చెప్తున్నాడని పునరుత్నము ఆత్మ దేవుని దూత లేదని వాదించేవారు నలభై మందికి పైగా యూదులు పౌలను చంపాలని తీర్మానించుకొని అన్నపానములు కూడా తీసుకోకుండా ఉన్నారు ఆ మాట యాదృచ్ఛికంగా పౌలు మేనలుడి విన్నాడు ఆ సంగతి కోటలోని సహస్రాధిపతికి తెలియపరిచాడు అప్పుడు ఆ సహస్రాధిపతి ఖైదీ అయిన పౌలికి ఎంతమంది సైన్యము అమర్చి కైసరికి తీసుకుని వెళ్ళాడో మనం చూడగలిగితే ఆశ్చర్యం కలుగుతుందండి రెండు వంద రెండు వందల మంది సైనికులు డెబ్భై మంది గుర్రపు రౌతులు రెండు వందల మంది ఈటలు వేసేవారిని ఏర్పరిచి వారి మధ్యలో పౌలిని అశ్వంపై కూర్చోబెట్టి కైసరికి పంపించాడు మొత్తం నాలుగు వందల డెబ్భై మంది బందోబస్తుతో పౌలు కైసరికి వెళ్ళాడండి ప్రభువు పౌలుకు అంతటి భద్రత ఏర్పాటు చేశాడు గొప్ప గొప్ప అధికారులకు పరిపాలకులకు కూడా అంత బందోబస్తు ఉండదు కానీ ఇక్కడ మన ప్రభువు తన సేవకుడైన పౌలకు అంత బందోబస్తు ఏర్పాటు చేశాడు ఆ పరమప్రభు అయిన మన ఏసయ్య తన నేత్రములతో సారించి చూస్తూ ఎవరికి ఏ అవసరత కలిగి ఉంటుందో పరిశీలించి చూస్తూ ఆయన ఆశ్రయించిన వారికి అన్ని అడ్డంకులు తీర్చి ముందుకు నడిపిస్తాడండి మనం రెండు రాజుల గ్రంథములో ఆరవ అధ్యాయం పదకొండు నుండి పద్దెనిమిది వరకు మనం చూసినట్లయితే ఎలీషా ప్రవక్త గారిని బంధించి తీసుకుని రమ్మని రాజు ఎలీషా ఉండే దోతానుకు గొప్ప సైన్యమును రథములు గుర్రములతో పట్టణమును చుట్టూ ముట్టడి వేయించాడు మరునాటి ఉదయం ఇలీషా సేవకుడు లేచినప్పుడు వారందరిని చూసి భయపడి ఇలీషాతో చెప్పాడు అప్పుడు ఎలీషా పనివానితో భయపడవద్దు మన పక్షమున ఉన్నవాడు వారికంటే గొప్పవాడు ఆయనే సైన్యములకి అతిపైతీ అని యుహోవా అని ఇలీషా తన సేవకునికి తెలియపరిచాడు ప్రవక్త అయిన యలీషా పరిశుద్ధాత్మ కలిగిన వాడు కనుక ఆయనకు అన్నీ తెలుసు శత్రురాజులు ఏమి ఆలోచన చేస్తున్నారో ప్రజలు ఏం ఆలోచిస్తున్నారో ఎవరి మనసులో అనుకుంటున్నారో ఆయనకు అన్నీ తెలుసండి అందుకనే ఎలీషా నెమ్మదిగా ఉన్నాడు కానీ ఎలీషా సేవకుడికి ఏమీ తెలియదు కనుక భయపడి దైవజనుడా మన చుట్టూతా వీరందరూ ఉన్నారు అని ఎలీషాతో భయంతో చెప్పాడు అప్పుడు ఎలీషా ప్రభువుకి ప్రార్థన చేసి ప్రభువా వీడికి కన్నులు తెరిచి ఇక్కడ ఏముందో చూపించు అని ప్రార్థించాడు వెంటనే పనివాడికి నేత్రములు తెరవబడ్డాయి అప్పుడు ఎలీషా చుట్టూ పర్వతము అగ్ని గుర్రములు రథముల చేత నిండి ఉండటం ఆ చూసి ఆశ్చర్యపోయాడు యుహోవా తండ్రి అంతటి భద్రతతో తన ప్రవక్త అయిన ఎలీషా గారి చుట్టూ కావలి ఉంచాడండి ప్రభువు తనను సేవించేవారికి ఆయన సేవ చేసేవారికి ఆయన నమ్మి విశ్వసించి ప్రేమించి ప్రభును వెంబడించే వారికి కూడా ఆపత్కాలంలో అంతటి భద్రత కలిగించుతాడు అలాగే మనం తొంభై ఒకటవ కీర్తనలో కూడా మనం చూసినట్లయితే విశ్వాసముతో దేవుణ్ణి ప్రేమించు వారి ఎందు ఆ పరమతండ్రి ఎంత కాపుదలగా ఉంటాడో మనం తెలుసుకోగలుగుతామండి సర్వలోక సృష్టికర్త అయిన ఆ మహోన్నతిని చాటు నివసించువాడు సర్వశక్తి నీడలో విశ్రమించేవాడుగా ఉంటాడు అంటే ఎన్ని సమస్యలు కలిగినా పరిష్కరించుకొని ఆ ప్రభునందు హాయిగా సేదతీరేవాడుగా తీరేవాడుగా ఉంటాడు గొర్రెలు పచ్చిగడ్డి తిని నీళ్లు త్రాగి కాపరి అధీనములో ఉండి పచ్చిక బయలలో ఎలా సేద తీర్చుకొని నెమర వేసుకుంటాయో అలాగే మన అయిన ప్రభునందు మనం విశ్రమించేవారుముగా ఉంటాము ఎవరైతే నేను నమ్ముకునే నా దేవుడే నాకు ఆశ్రయము నా కోట అని ప్రభువుని ప్రేమించి విశ్వసిస్తారో వారందరినీ వేటగాని విరిలాంటి ప్రమాదాల నుండి ప్రభు తప్పిస్తాడు ఎలాంటి నాశనకరమైన తెగులు రాకుండా రక్షించి ఆయన రెక్కల క్రింద ఆశ్రయం కలుగు చేస్తాడు కనుక రాత్రి వేళల్లో పగటి వేళల్లో కలిగే భయాల నుండి చీకట్లో సంచరించే తెగుళ్ళ నుండి మధ్యాహ్న కాలంలో ఆరోగ్యమును పాడు చేసే రోగాల నుండి మనకు ఎలాంటి భయము ఉండదు ఆ మహోన్నతుడైన దేవుడిని మనకు నివాసస్థలముగా చేసుకుంటే ఎలాంటి అపాయము గాని ఎలాంటి తెగులు గాని మన గుడారమునకు సమీపించదండి అంటే మన ఇంటికి సోకవు ఆ ప్రభువు తనను ప్రేమించే వారికి నిత్యరక్షకుడుగా ఉంటాడు వారు ప్రయాణించే మార్గాలలో కూడా వారి పాదములకు ఏ రాయి తగలకుండా కాపాడమని తన దూతలకు ఆజ్ఞాపిస్తాడండి ప్రమాదాలు పొంచి ఉన్నప్పుడు కష్టమైన మార్గాలలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ దేవదూతులు ప్రభువును సేవించే వారిని తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు ప్రభు తన నామము ఎరిగిన వారిని ఘనపరుస్తాడు ఆయన ప్రేమించే వారిని అపాయముల నుండి ఆపదల నుండి తప్పిస్తాడు మనకు కలిగిన కష్ట సమయములలో ప్రభువా అని ఆయన వైపు చేతులెత్తి మొర్రబెట్టి ప్రార్థించినప్పుడు వెంటనే మనకు జవాబిస్తాడండి మనకు కలిగిన శ్రమలన్నింటిలో తోడై ఉంటాడు అన్ని బంధకాల నుండి తప్పించి గొప్పగా చేస్తాడు నన్ను వెంబడించే వారికి దీర్ఘాయునిచ్చి తృప్తి కలిగించి నా రక్షణ చూపిస్తాను అని ప్రభువు తన వాక్యము ద్వారా మానవులకు తొంభై ఒకటవ కీర్తనలో చక్కగా తెలియపరిచాడండి సైన్యమునికి అతిపతి అయిన యుహోవా తన ప్రవక్త అయిన ఎలీషాకు సిరియాదేశపు శత్రుల వల్ల ఎలాంటి ఆపద రాకుండా ఆయన చుట్టూ పర్వతము అగ్ని రథములు సైన్యమును ఎలా కాపుదలగా ఉంచాడో ఆ విధంగానే ప్రభువు పౌలకు మార్గమధ్యములో కలగబోయే ఆపదల నుండి రక్షించటానికి సహస్రాధిపతి అయిన లూసీ ద్వారా సైన్యముతో భద్రత కలిగించి ఆ రాత్రి వేళ నుండి పౌలుని కైసరికి పంపించాడండి ఆ పరమతండ్రి సహస్రాధిపతి అయిన లూసియ ద్వారా సైనిక సిబ్బందితో ఖైదీ అయిన పౌలుకు భద్రత కలిగించి ఎరుషిలేము నుండి కైసరికి పంపించి యూదులైన పరిశీల నుండి సద్దుకైల నుండి రక్షణ కలిగించిన మాటలను మనం ఇంతవరకు ధ్యానం చేసుకున్నామండి తర్వాత భాగంగా ఎరుషిలేము నుండి పౌలు కైసరికి చేరుకున్న తర్వాత రోమా గవర్నర్ అయిన ఫిలేక్స్ ఎదుట జరిగిన న్యాయ విచారణ గురించి మనం ధ్యానం చేసుకుందాము ఇంతవరకు మనం సంభాషించుకున్న ఈ సజీవము గల ఈ దేవుని మాటలను వినిన వారిని ఆ పరమ తండ్రి దీవించి ఆశీర్దించి ఆ పరలోకములో నిత్య జీవం కలిగించాలని నామములో వేడుకుంటున్నానండి హలే లుయా ఆ మేన్ ఆ పరమ ప్రభువు పౌలకు రాత్రి రాత్రింద దర్శనమిచ్చి ధైర్యం కలుగచేసి ఆపత్కాలంలో కూడా ఎలాంటి హాని జరగకుండా పౌలిని సైనిక భద్రత కలిగించి పౌలికి ఆ యేసు ప్రభు సైనిక భద్రత కలిగించిన ఆ యేసు ప్రభువుని స్థుతించి ఘనపరిచి స్థుతి స్తోత్రములతో ఒక పాట విందామండి హలెలుయా ఆ ய கே சையாஹய நா கரச்சின காலம்தா తన కృపలోనే దాచాడు కలత చెందిన కష్టకాలంలో కన్నతండ్రి అయి నిలిచాడు స్తోత్రము పగలూ రే కను కాచిన దేవాణీకి స్తోత్రము ¡Qué చిందినా కష్టకాలమున కంద తండ్రి వై మము ఆదరించిన కలుషమున కానవచ్చిన కాదనక నలు కరుణ కరుణించిన దేవా నీటి స్తోత్రము కాపాడిన తండ్రి నీకి స్తోత్రము she's in నడిపించిన తండ్రి నీక స్తోత్రము కడచిన కాలము కృపలో మమూ కాచిన దేవా నీకే స్తోత్రము పగలు వే కను పాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము మమ్ము కాచిన దేవా